ఏమైందక్క, పొగత్తుందా? కట్టెల పొయ్యి మీద ఎత్తన్నావు కదా, మంచిగా అయిందా?
కానీ ఆ పొయ్యి ఇంత ఎత్తే దాని మీద ఇది కరెక్ట్ కూర్చుండదు గ్యాస్ మీద. దీని మీద మంచిది.
కానీ ఇప్పుడు నీ పొగ మొత్తం నీకే రాబట్టే.
ఇక అయినా సరే.
గిది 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 తీయాలి. మాడిపోయిన సరికి గిది మూడు, అది మూడు. గిది గది, గది, గది.
గంట.
తినేటప్పుడేమో 10 నిమిషాలలో అయిపోతాయి, చేసుడేమో గంటలు గంటలు.
కావాలి.
అవి కాదు.
నోరుకి ఏమెరక చేసుడు గింత టైం పట్టింది చేతికి.
ఎవ్వైనా ఇవే కాదు.
గివ్వే అయినాయి అప్పటి నుంచి.
ఒక సెకండ్ తాళి కట్టించుకొని వెయ్యి.
జా ఉన్న రోజులు పడేడతలేమో వీళ్ళతోటి మాటలు పడుకుంటా.
అన్ని గంటలే.
అత్తమ్మకి నిద్ర పట్టినట్టుంది.
ఇంటూరు వీళ్ళు ఏం మాట్లాడు.
మామ లేడు.
రెండు మిర్చీలు కడుపు అయితే నిండి అన్నం తినకుండా.
బయటకు వస్తుంది కూర.
ఎటు పోయిండు మామ?
అట్టనే పెట్టిరా.
మామ ఎటో పోయేస్తుండన్న.
ఇది తీయాలి
ఇటు ఒక పరిగి నాకు అది.
పెద్దది తీయాలి.
చేతులు మారేటోళ్ళు జర జాగ్రత్త మారు రవ్వలు.
చేతక్క.
అది చూసిన కైతక్కనైతే గింత భయం లేకుండా పట్టుకుంటుంది.
నేను పట్టుకుంటే అట్లా తీయరాదా పక్కకి మన దగ్గర?
యవ్వో, నాతోటి కాదు అవ్వ, గసంటి సాహసాలు చెయ్య నేను.
చేతికి పిండి ఉంది. ఇదటే దీనికి అంటుంది చూడు.
ఏం దూరమంటావు?
ఏం కాదు, కడుపులోకి అదే పడుతుంది.
ఇది ఊగుతుంది ఎటు.
కూర ఏమంటావు అంటున్నాను.
ఎందుకే? ఎందుకు ఇప్పుడు?
వాసన పడుతుంది.
చూడు.
నువ్వు వీడికి వచ్చినాక నేర్చుకున్నావు కైతక్క మిర్చిలేసుడు? అన్ని నడిపత్తమ్మ నేర్పించిందా నీకు?
నేర్చుకున్నాను.
అవక్క బాగా నేర్పించిందా, అత్తమ్మ నేర్పించిందా నీకు? నువ్వెట్లా నేర్చుకుంటావు? వాళ్ళ నెయ్యంగా చూస్తేనే వస్తాయి. నాకైతే మీ మరిది నేర్పియలేడా? దగ్గరుండి మరి గిది గింత వేయాలి, గిది గింత వేయాలని చెప్పలేడా?
నేర్చుకున్నా, నేర్చుకోకపోతే నువ్వు.
<laughs> నేర్చుకున్నాక, నేర్చుకునేపటికి ఇప్పుడు వండుతున్నా.
నేను గంటతోట.
ఎట్లనన్నా కానీ అండైతే పెడుతున్నా కదా.
ఒకటి తిన్నది.
లత వెనకకెళ్ళి వచ్చింది కాబట్టి ఆ ఇబ్బంది ఏముండదు.
కూర అన్ని నేర్చుకున్నా.
గట్ల కాదు, కవితక్కనే పెద్దది కాబట్టి జర చిన్న కోడళ్ళకు పొయ్యి కాడ బాధ్యత ఎక్కువ ఇయ్యరు కదా.
అలా ఏడ ఇంకా మనం
ఒక బియ్యమే వండినా నేను.
నేను కూడా అన్నం ఒకటే ఉంది.
ఫస్ట్ వేసినవి మాడిపోతున్నాయి.
మా అక్క వండకు, మా అక్క అయితే నిజంగా.
ఇప్పుడు ఎంతమందికి అండి పెడుతుంది?
ఈమె కాదు, బయటకు. మా అక్క అన్నం వండకు.
ఆహా, ఆడ ఆడ మీ అక్కనే అంటున్నా.
ఎంతమందికి మస్తు మంది మస్తు కొట్టు నన్ను అయితే అన్నం పని అది ఒక్క పని చేయకు. తీరక అన్నం ఉడికింది తెలియక ఏం చేయాలి? అది ఓలింటే వాళ్ళ ఇంటికి గిన్నెలు అది చెంచాలు పట్టుకుని పోయి అడిగాడు పెట్టింది. నిజంగా ఇక్కడికి వచ్చి చూడమన్నా చూడకు, అట్లా ఉంటుండే దానికి. దీనికి
కొంచెం అగ్గులు బయటకు గుంజు.
నీ సాక్షి అది, నీ సాక్షి నువ్వన్నా.
దెబ్బ దెబ్బ ఇంకా గంట ఇవే అయితే మళ్ళీ అటు ఇంకా పావు గంటలు కావాలంటే కదా.
నేను 4:15 చెప్పిన.
ఎంత?
టైమా? టైము ఇప్పుడు
అయితే ఇక తొందరగా అవుతుంది.
ఇవి తొందరనే అయిపోతాయి అక్క.
ఏవే.
ఏవి తొందరగా అయిపోతాయి అక్క?
అయిపోవా?
ఎంత అవుతుంది?
తినుడు చెప్పని అయిపోతుంది.
అంటే ఎట్లా చికెన్ ఎంతసేపు?
కట్ చేయాలి. సుంతక్క ఫోన్ ఏది?
మొన్న ఎంతసేపు అయింది అక్క?
సుంతక్క ఫోన్ ఏది? టైం తేలే.
నేను ఫోన్ లేదులే, ఇంటికైనా పెట్టేసిన. గడ అక్కడ ఉంది ఫోన్
అయితే కదా
బయట కదా.
4:15కు అయిపోతాయి అని చెప్పిన. ఏందక్క పౌచు గింతగానం దొడ్డుకుంది?
పైసలు పైసలు ఉన్నాయా?
4 మట్టం. పైసలు ఉన్నాయా? ఏమన్నా పౌచు బందోబస్తు ఉంది.
ఫోన్ బరువు పాడే.
అది ఎన్నిసార్లు పడ్డా మంచిగా ఉంటుంది ఫోన్.
ఏడక్క 4 ఏళ్ళు అవుతుంది కైతక్క కొనుక్కొని ఫోను. నిన్న కొన్నది ఎలా కొన్నదా కదా. నా అంత అద్మానం అయితే మన యారల్లో ఎవ్వలేరు ఏడకొక్క ఫోన్ కొనేటోళ్ళు.
మంచిగానే అవుతాయి ఫోన్.
4 సంవత్సరాలు.
మరి ఎందుకు కొంటున్నావు ఏడాదికి ఒక్క
ఈయన దగ్గర బావ దగ్గర కూడా ఆగలేదు ఫోన్.
కింద వాడు నేనేం చేయాలి? తప్పు నాదా?
తిండి ఎందుకు పడగొడుతున్నావు?
అట్లా పడతాయి కోపాలు వచ్చినప్పుడల్లా.
ఇది చల్లగా చేసినాయేమో.
గుట్ట చేతలు రొట్టెలు పెట్టుకోవాలి మంచిగా మనం.
ఏం
అందుకే పెట్టుకుందాం అక్క అన్న.
ఇవి రెండు.
మంచిగా తావు చేసుకుందాం ఇప్పుడే. మంచిగా మనకు మామలు ఎట్లా హెల్ప్ చేస్తారు, అత్తమ్మలు చేయరు కానీ మామలు చేస్తారు.
అంతే.
మనం ఏ పని చేసినా మనకు మామలు ఫుల్ సపోర్టు.
నేను మనం కూడా అంటుంది
పెట్టుకోమంటావా మామ? గుట్ట జాతలు రా.
పెట్టూరు అంటే
3 మిర్చీలు వేసినా తీసుకుంటారు అక్క ప్లేట్కు.
అంతే.
దొడ్డుకున్నాయి కదా.
అందరిలాంటి మిర్చిలు కావు ఇవి, వెరైటీ మిర్చీలు.
స్పెషల్.
అయ్యి ఎరిగలేదు పోరి.
పావు గంటలు అవి అయిపోతాయా? కావు, 5 అవుతుంది పక్కా, 5 అవుతుంది.
మలుపుతుంది మొత్తం.
కదా.
ఐదవుతుందా?
5 అవుతుంది.
ఎట్లా మరి?
కాంతి ఐదైనా సరే పెట్టి ఇంకా దించుడు ఉందా?
అదే ఉంది చికెన్ వేసి కూర్చున్న వరకల్లా అవుతుంది.
అది ఎంతసేపు? అర్ధ గంట అవుతుంది కదా. కరెక్ట్ రెండింటికి స్టార్ట్ చేసినాం అక్క.
చికెన్ ఎత్తనే ఇంకా.
బజ్జీలు వేస్తాను కన్నా మిగిలదా?
ఈ మిర్చిలకే చాలు.
ఏ ఎన్ని ఉన్నాయా కల్లా?
మంచిగా ఉంది.
మంచిగా చూద్దు సామర్థ్యం వరకు ఇంకా.
బ్రష్ తగ్గది అయితే ఇవే.